హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నేటి విజ్ఞాన సమాచారంగా పిన్ కోడ్ను రీప్లేస్ చేస్తూ డిజిపిన్ అనేటువంటి ఈ అంశాన్ని మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పిన్ కోడ్ను రీప్లేస్ చేస్తూ డిజిపిన్, ఇక వినండి. పిన్ కోడ్లకు ఇక గుడ్ బై, భవిష్యత్ మొత్తం డిజిపిన్లపైనే. సాధారణంగా ఎవరి చిరునామాకైనా పిన్ కోడ్ తప్పనిసరిగా ఉంటుంది. కానీ ఈ పిన్ కోడ్లు పెద్ద పెద్ద ప్రాంతాలను మాత్రమే సూచిస్తాయి. ఉదాహరణకు ఒకే పిన్ కోడ్కి పలు వీధులు, వేలాది ఇళ్ళు, వ్యాపార స్థలాలు కూడా ఉండవచ్చు. అంటే ఒక వ్యక్తి లేదా కుటుంబం నివసించే ఖచ్చితమైన స్థలాన్ని పిన్ కోడ్ ఆధారంగా గుర్తించడం కష్టం. అలాగే గ్రామీణ ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, అటువంటి చోట్ల ఎలాంటి ఫిజికల్ చిరునామా లేకపోవచ్చు కూడా. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం డిజిటల్ యుగానికి, అదే డిజిటల్ ఎరా, దానికి తగ్గట్లు ఓ వినూత్న ఆవిష్కరణ తీసుకొచ్చింది. ప్రతి ఇంటి స్థలాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు డిజిపిన్ అనే డిజిటల్ చిరునామా వ్యవస్థను ప్రారంభించింది. ఇది సంప్రదాయ పిన్ కోడ్కు బదులుగా ప్రతి ఇంటికి ప్రత్యేకమైన 10 అక్షరాల డిజిటల్ అడ్రస్ను అందిస్తుంది. ఈ డిజిపిన్ వ్యవస్థ ద్వారా చిరునామాలు స్పష్టంగా లేకపోయినా ఎక్కడ ఉన్నా సరే, గ్రామమైన అడవుల మధ్య అయినా ఆ ఉన్న ప్రదేశం ఎలాంటిదైనా ఖచ్చితమైన గుర్తింపు సాధ్యమవుతుంది. ఇది మన దేశపు డిజిటల్ అడ్రసింగ్ విధానంలో ఒక చారిత్రాత్మక మలుపుగా చెప్పుకోవచ్చు. అసలు డిజిపిన్ అంటే ఏమిటి? డిజిపిన్ అనేది Indian post office, IIT Hyderabad, ISRO వాటిలోని national remote sensing centre NRSC ఇవి సంయుక్తంగా అభివృద్ధి చేసిన open source geo code address వ్యవస్థ అన్నమాట. దీని ప్రకారం దేశం మొత్తం సుమారు 4 మీటర్లు ఇంటూ 4 మీటర్ల పరిమితి గల చిన్న చిన్న గ్రిడ్లుగా విభజించి ప్రతి గ్రిడ్కు ప్రత్యేకమైన 10 అక్షరాల ఆల్ఫా న్యూమరిక్ కోడ్ను కేటాయిస్తారు. ఈ కోడ్ GPS latitude, longitude వాటి ఆధారంగా రూపొందించబడుతుంది. దీనివల్ల మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మీ ఖచ్చితమైన స్థలాన్ని డిజిపిన్ ద్వారా సులభంగా గుర్తించవచ్చు.
మరి దీని ప్రయోజనాలు ఏమిటని పరిశీలిస్తే, ఇళ్ళు, స్థలాలను మరింత ఖచ్చితత్వంతో వేగంగా గుర్తించేందుకు ఈ ప్రత్యేక డిజిటల్ ఐడి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆన్లైన్ డోర్ డెలివరీ సేవలు మరింత సజావుగా, సమర్థవంతంగా అందించడానికి ఇది ఎంతగానో సహాయపడుతుందని తెలుస్తుంది. అలాగే అత్యవసర సేవల్లో GPS ఆధారంగా ఖచ్చితమైన స్థలానికి సేవలు వెంటనే చేరుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో చిరునామా లేకున్నా GPS ఆధారంగా ఆ ప్రాంతాన్ని గుర్తించగలుగుతుంది. ముఖ్యంగా అడ్రస్ డేటా చోరీ కాకుండా కాపాడుతుంది. స్పష్టమైన నిబంధనలు లేకపోవడంతో కొన్ని ప్రైవేట్ సంస్థలు వ్యక్తుల అనుమతి లేకుండానే వారి చిరునామా సమాచారాన్ని సేకరించి దుర్వినియోగం చేస్తున్నాయి. దీన్ని అరికట్టేందుకు దేశ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ DPI వ్యవస్థకు చిరునామాలను కూడా జోడించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మరి డిజిపిన్ ఎలా పొందాలంటే, మీకు చెందిన డిజిపిన్ కోడ్ను తెలుసుకోవడానికి వెబ్సైట్ ఏంటంటే https://dac.indiapost.gov.in/mydigipin/home. ఇందులో మీరు మ్యాప్లో మీ ఇంటి స్థలాన్ని గుర్తించి మీ డిజిపిన్ను జనరేట్ చేసుకోవచ్చు. ఇది ఉచితంగా అందుబాటులో ఉంది. డిజిపిన్ జనరేట్ చేయడానికి ఉపయోగించే కోడ్ను ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో ఉంచింది. దీనివల్ల ఇంటర్నెట్ లేకపోయినా డిజిపిన్ను జనరేట్ చేయటం సాధ్యమవుతుంది. అలాగే ఇది పాత చిరునామాను తొలగిస్తుందనే అనుమానాలు కూడా అవసరం లేదు. ఈ డిజిపిన్ మీ పాత చిరునామాను రీప్లేస్ చేయదు. ఇది అదనపు డిజిటల్ చిరునామాగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో సర్వీసులను అందించడంలో ఈ డిజిపిన్ ప్రధాన పాత్ర పోషించవచ్చు. ఇక డిజిపిన్ ద్వారా భారతదేశంలో చిరునామా వ్యవస్థను మరింత ఆధునీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య డిజిటల్ ఇండియా లక్ష్యాన్ని మరింత బలపరుస్తుంది. భవిష్యత్తులో ఇదే ప్రతి ఇంటి కొత్త చిరునామా అవ్వబోతుంది. మీరు కూడా మీ డిజిపిన్ జనరేట్ చేసుకొని ఖచ్చితమైన చిరునామాతో ముందడుగు వేయండి. మన డిజిపిన్ జనరేట్ చేయాలంటే నో your DGP pi click చేయండి. లింకులు సూచించిన విధంగా ముందుకు వెళ్ళండి. మీకు బార్కోడ్తో కూడిన డిజిపిన్ ఎలా అవుతుంది దానిపై క్లిక్ చేసి ఓపెన్ గూగుల్ మ్యాప్స్పై క్లిక్ చేయండి. దాన్ని సేవ్ చేసుకోండి.
ఎవరికైనా అడ్రస్ పంపాలని అనుకుంటే ఆ డీజీపీ బారు కోడ్ని పంపించినట్లయితే వారు మన అడ్రస్ ఈజీగా లొకేట్ చేయగలుగుతారు. ఇదండి ఈ సమాచారం కేకేవి నాయుడు ద్వారా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అందజేయబడింది. దాన్ని విస్తృతమైనటువంటి సమాచారంగా మన కానమోకు స్వరంలో మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈ అంశమై పిన్ కోడ్ను రీప్లేస్ చేస్తూ డిజిపిన్ అనే అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.